హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు macharla నుండి నాగార్జున సాగర్ వెళ్ళు నేషనల్ హైవే మీద ఉన్నామండి. ఎత్తిపోతలకు వెళ్ళేవారు మొదటగా ఇక్కడకు చేరుకోవాలి.
ఇక్కడ నుంచి కుడి చేతి వైపు తిరగవలసి ఉంటుంది ఎత్తిపోతలు వెళ్ళడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖకు సంబంధించినటువంటి టోల్ గేట్. ఈ టోల్ గేట్ నుంచి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇక్కడ మీరు టూ వీలర్ అయితే ఇరవై, ఆటోకి ముప్పై, కారుకి యాభై రూపాయలు టోల్ రుసుము చెల్లించవలసి ఉంటుంది. ఇదేనండి ఎత్తిపోతల జలపాతానికి వెళ్ళే దారి. ఇక్కడ చూడవచ్చు హరిత రిసార్ట్స్ వారి టికెట్ కౌంటర్. అలాగే మీరు ఇక్కడ చూడవచ్చు ekamukhi dattatreya swamy వారి దేవస్థానానికి వెళ్ళే దారి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ekamukhi dattatreya swamy వారు మరియు రంగనాయకుల స్వామి వార్ల క్షేత్రానికి వచ్చాము. ఈ క్షేత్రం ఎత్తిపోతల పక్కనే ఉంటుంది. మరి ఈ ఆలయ విశేషాలు ఏమిటో మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందామా?
ఇక్కడ నుండి మెట్ల మార్గం ద్వారా లోయలోకి వెళ్ళవలసి ఉంటుంది. దారి మధ్యలో శ్రీ నాగవేంద్ర స్వామి వారి పుట్ట, పక్కనే దత్తశిల మరియు శిథిలావస్థకు చేరిన రంగనాథ స్వామి ఆలయ సముదాయం, ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం, శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు.
Hi friends, this is Nageshwar. Welcome to my channel Naga Travel Series. Ettipotala దత్తక్షేత్ర చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది తపోస్థలమే త్రివేణి సంగమ దత్తక్షేత్ర ప్రదేశం. ఎత్తిపోతల కృష్ణానది ఉపనదులైన మూడు నదులైనటువంటి చంద్రవంక, అగ్నివంక మరియు సూర్యవంక నదులు ఒకదానికొకటి సంగమిస్తాయి. ఈ మూడు నదులు ఎత్తిపోతల జలపాతం వద్ద కలిసి ఒకటిగా ఏర్పడి ఆ మొత్తం మధువంకగా మారి కృష్ణానదిలో కలవడం జరుగుతుంది. ఈ మూడు వంకలు కలిసి పైనుండి క్రిందకు పడే చోట గల ప్రదేశం చూచుటకు గోవు యొక్క కర్ణం అంటే ఆవు చెవు మాదిరిగా ఉండటం మరియు మూడు వంకలు కలిసి అంటే చంద్రవంక, అగ్నివంక మరియు సూర్యవంక దత్తాత్రేయుని శక్తి స్వరూపిణి అయిన madhumatidevi యొక్క నేత్రముల ఎదురుగా జరుగుతుండటం వలన ఈ క్షేత్రాన్ని త్రివేణి మధుగోకర్ణగా ఒకప్పుడు పిలిచేవారు. ఇక్కడ గల పరిసర ప్రాంతాల్లో మధుమతి సమేత దత్తాత్రేయుని ఆవాసం వలన ఇక్కడ యతులు తపస్సు చేసుకోవడానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చేవారు. ఫలితంగా త్రివేణి మధుగోకర్ణ కాస్త యతి తపోస్థలంగా తదుపరి ఎత్తిపోతలుగా మారింది.
ఈ ఎత్తిపోతల దత్తక్షేత్రాన్ని దర్శించుకోవడానికి ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఇక్కడ ఆలయాలు దర్శించుకోవచ్చు. ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఇక్కడ జాతర జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఐదు తలల నాగేంద్ర స్వామి వారి పుట్ట. ఈ ప్రక్కనే దత్తశిలను కూడా మీరు చూడవచ్చు. మీరు చూస్తున్నారు శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయ సముదాయం. ప్రస్తుతం ఈ ఆలయం జీర్ణస్థితిలో ఉన్నది. ఇక్కడే ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడండి. ఇక్కడ మీరు చూడవచ్చు అఖిల భారత వాసవి ఆర్యవైశ్య అన్న సత్రము. ఇక్కడ వచ్చే భక్తుల కోసం అన్నసత్రాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రవహిస్తున్న నీరు మనకి ఎత్తిపోతల జలపాతం నుండి వస్తూ ఉన్నది చూడండి. కానీ ఇక్కడ వారేం చెప్తున్నారు అంటే అందరూ అప్రమత్తంగా ఉండవలెను, ఎందుకంటే ఇది ముసళ్ళ పెంపక కేంద్రం అని అంటున్నారు.
ఇప్పుడు మీరు చూడవచ్చు దత్తాత్రేయుని చిన్న విగ్రహం మరియు పాదుకలను. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ నదిలో స్నానం చేయాలనుకున్నప్పుడు వారికి ప్రత్యేక సదుపాయాలు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు శ్రీ రంగనాయక స్వాముల వారి ఆలయ ధ్వజస్తంభం అండి. మరి ఈ ఆలయంలోకి వెళ్ళి ఈ ఆలయ విశేషాలు ఏమిటో తెలుసుకుందాము రండి. ఇదేనండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాయక స్వాముల వారి మూల విరాట్ విగ్రహము. ఇరువైపులా మీరు చూడవచ్చు ద్వారపాలకులను. ఇక్కడ చూస్తున్నారు శ్రీదేవి భూదేవి అమ్మవార్ల విగ్రహాలను.
ఇవే కాకుండా ఈ ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు మరియు శ్రీ గరుత్మంతుల వారి విగ్రహం, వీరు స్వామివారికి అభిముఖంగా ఉంటారండి. అలాగే ఇక్కడ నిత్యం హోమం జరుగుతూ ఉంటుంది. ఆ హోమగుండం మరియు జంట నాగబడిగలను కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. శ్రీ మధుమతి సమేత dattatreya swamy వారి అన్నదాన సేవా కమిటీ ఉన్నదండి. వారి తరపున ఇక్కడ అన్నదానం నిర్వహించబడుతుంది. భక్తులు గమనించగలరు. madhumatidevi అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శిద్దాం. ఇక్కడ ఇక్కడ మీరు చూడవచ్చు అమ్మవారి ఆలయ ధ్వజస్తంభాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్నారు శ్రీ madhumatidevi అమ్మవారి మూల విరాట్ విగ్రహాన్ని. మరి madhumatidevi అమ్మవారు దత్తాత్రేయుని శక్తి స్వరూపిణి. మధుమతి అనగా తేనె వంటి హృదయం గలది అని అర్థం. madhumatidevi కూడా స్వయంభూగానే ఉద్భవించారు. విష్ణుకుండుల కాలంలో ఈ ఆలయం జీర్ణోద్ధరణ గావించబడినది. ఈవిడ లక్ష్మీ స్వరూపురాలు మరియు అష్టసిద్ధులు గల తల్లి. ఈవిడ పనస చెట్టులో కుటుంబ సమేతంగా ఉంటారు. ఎత్తిపోతల దత్తాత్రేయ దర్శనానికి వచ్చిన వారు ముందుగా మధుమతీదేవిని దర్శించి ఆ తర్వాత కొండ మీద గుహలో ఉన్న దత్తాత్రేయుని దర్శించడం ఇక్కడ ఆనవాయితీ.
ఇప్పుడు మనం శ్రీ మధుమతి సమేత dattatreya swamy వారి ఆలయం కొండ పై భాగానికి వెళ్తున్నాము. ఇది ఆర్చండి.
madhumatidevi అమ్మవారు ప్రతినిత్యం రెండు నుండి మూడు సార్లు కొండపై గుహలో గల శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారట. ఈ విధంగా పైకి వెళ్ళేటప్పుడు అమ్మవారి పాదాలు మెట్లకు ఆనకుండా మెట్లకు కొద్దిగా పైన గాలిలో నడుచుకుంటూ వెళ్ళడం అనేక మంది చూశారని ఇక్కడ వారు చెప్తారు. ఎత్తిపోతల దత్తాత్రేయుడు స్వయంభూ దత్తాత్రేయుడు. కొండ గుహలో ఉన్న స్వయంభూ దత్తాత్రేయమూర్తిని పునఃప్రతిష్ఠించారు హైహయ వంశరాజైన కార్తవీర్యార్జునుడు. హైహయ వంశరాజైన కార్తవీర్యార్జునుడు ఈ క్షేత్రానికి దగ్గరలో గల మహిష్మతి నగరాన్ని, అంటే నేటి macharla రాజధానిగా పరిపాలన సాగించేవాడు. ప్రపంచంలోని ఏకైక సింధూర లేపన దత్తాత్రేయుడు ఇక్కడ కనిపిస్తారు. అలాగే ప్రపంచంలోని ఏకైక నాగ కిరీట భూషణ అంటే నాగుపామును కిరీటంగా ధరించిన వారు దత్తాత్రేయుడు ఏకముఖ చతుర్భుజుడు కనిపిస్తారు. విష్ణు రూప అలంకార ప్రియ చిద్విలాస మరియు నామాధారి అంటే నామమును ధరించిన వారు దత్తాత్రేయుడు. భక్తులకు ఇక్కడి దత్తాత్రేయుని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు కార్తవీర్యార్జునుడి విరచిత దత్తస్తోత్రం చదివితే మిక్కిలి ప్రీతి చెందుతారంటారు. అలాగే కష్టాల్లో ఉన్నవారు వారి కష్టాలు తీరిన తర్వాత ఇక్కడ జెండా ప్రాంగణంలో జెండాలను కడతారు.
ఈ ఆలయాన్ని దర్శించడానికి ఎక్కువ మంది లంబాడీ తెగకు చెందిన వారు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున ఇక్కడ జాతర జరుగుతూ ఉంటుంది. ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి బంజారా తెగకు చెందిన భక్తులు ఇక్కడ మొక్కులు తీర్చుకునేందుకు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. హోమగుండంలో నైవేద్యం నివేదన చేసి జెండా ప్రాంగణంలో జెండాలను పాతి మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడ వారి ఆనవాయితీ. ఎక్కువ మంది బంజారాలు తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకున్నటకు ఇక్కడికి వచ్చి మొదటగా స్వామివారిని దర్శించి ఆ తర్వాతనే వారి వ్యాపారాలను ప్రారంభిస్తూ ఉంటారు. మీరు ఇక్కడి నుంచి చూడవచ్చు చక్కటి వ్యూ పాయింట్. ఎత్తిపోతలకు సంబంధించినటువంటి జలపాతాన్ని మీరు ఇక్కడ నుంచి చూడవచ్చు. జెండా ప్రాంగణం నుంచి బహు చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఇదేనండి ఎత్తిపోతల. ఆ నీరే దేవాలయం ముందుకుండా ప్రవహిస్తూ ఉంటుంది. కాకపోతే ఇందులో మొసళ్ళు ఉంటాయని అంటారు, జాగ్రత్త వహించాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందామా? జై హింద్.